చాలా సార్లు వెళ్ళాను కానీ ఎప్పుడు రానంత స్పందన అరకులో చూశాను అక్కడి నుంచి నేరుగా కోనసీమకు వచ్చాను మండపేట మీ ఉత్సాహం చూస్తా ఉంటే అమలాపురంలో ఏడు నియోజకవర్గాలు మనమే గెలుస్తున్నాం దీంట్లో అనుమానమే లేదు కోనసీమ అనంగానే మనకు గుర్తొచ్చేది అందాల సీమ తెలుగు రాష్ట్రాల్లో ఒక పక్క గోదావరి నది ఇంకో పక్క కొబ్బరి చెట్లు ఎటు చూసినా అందాల బాగా అందంగా ఉండే ప్రాంతం ఏదైనా ఉందంటే అదే మన కోనసీమ నిన్నే కోడి పంద్యాలు కూడా అయినాయి అదితి మర్యాదలకు మారు పేరు ఈ కోన సీమ మంచినీరు అడిగితే కొబ్బరి నీళ్లు ఇచ్చే మంచి మనసున్న మనుషులు ఇక్కడ డొక్కా సీతమ్మ ఇక్కడే పుట్టింది ఈ గడ్డలోనే పుట్టి ఎవరైతే అన్నం అడిగితే తిండి అడిగితే లేదనకుండా అన్నం పెట్టిన అన్నపూర్ణ డొక్కా సీతమ్మ గారు అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా అందుకే గన్నవరంలో న్యూ ఆయ అక్కుడెట్టికి డెబ్బై కోట్ల రూపాయలతో ఖర్చు పెట్టి ఆవిడ పేరు పెట్టామంటే ఎప్పుడూ శాశ్వతంగా మీరు గుర్తు పెట్టుకోవడానికి ఒక మంచి చేసిన వ్యక్తిని గుర్తుపెట్టుకోవడం అనేది తూర్పుగోదావరి జిల్లాలో ప్రజల అభీష్టం ఎప్పుడో కాటన్ దొర గోదావరి నది పైన ధవళేశ్వరం బ్యారేజ్ కట్టాడు ఇప్పటికి కూడా ఊరూరులో విగ్రహం పెట్టుకుని మీరు ఆయన ఆరాధిస్తున్నారంటే అది మీ మనసులో ఉండే మాట మంచి చేసిన వాళ్ళని మనసులో గుండెల్లో పెట్టుకునే మనస్తత్వం మీ అందరిదని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా ఇంకో పక్క కోనసీమ రంగానే గుర్తొచ్చేది తాపేశ్వరం కాజా ఆత్రేయపురం రేకులు కూడా గుర్తొస్తాయి అలాంటి ప్రాంతంలో ఇలాంటి ప్రశాంతమైన ప్రాంతాన్ని కూడా చిచ్చు పెడుతున్నారు దాడులు కేసులు ఆత్మహత్యలు హింసకు కేంద్రంగా మార్చేస్తున్నారు మొన్నే కోనసీమలో ఇంటర్నెట్ బంద్ చేశారంటే నలభై ఐదు సంవత్సరాలుగా ఎప్పుడో చూడని విచిత్రాన్ని ఈ వైసీపీ సైకోపాలనలో చూస్తున్నామని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా తూర్పుగోదావరి జిల్లాలో పాత జిల్లాలో ఎప్పుడు కూడా పౌరుషంగా మాట్లాడలేని మీరు ఈరోజు ఇలాంటి అరాచకాలు చూస్తున్నాం రౌడీజం చూస్తున్నాం మరో పులివెందల చేయాలనుకుంటున్నారు పులివెందలైనా మారస్తాం కానీ కోనసీమలో మీ రౌడీజం జరగనియనని మరొక్కసారి ఈ మండపేటలో మీ అందరికా మీ ఇస్తున్నా